రానున్న రోజుల్లో చిత్తూరు సీఎంసీ ప్రాంతంలో పది నుండి పదహైదు కంపెనీలు ఏర్పాటు కానున్నాయని, చిత్తూరు జిల్లా యువతకు చిత్తూరులోనే ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ చెప్పారు. శనివారం పీవీకేన్ కళాశాలలో ఏర్పాటు చేసిన జాబ్ మేళాను ఎమ్మెల్యే ప్రారంభించారు. త్వరలో చిత్తూరులో textiles, D S R bikes, Cadbury chocolate పరిశ్రమలు ఏర్పాటు కానున్నాయని, టెక్స్టైల్స్ ఇండస్ట్రియల్ ద్వారా యువతకు స్థానికంగానే ఉద్యోగాలు లభిస్తాయన్నారు.
Skill development I Q A C coordinator.
లోకేశం దేవం వ్రజప్రియం కృష్ణౌ వందే జగద్గురుం.
కాలేజ్. ముఖ్యంగా మా కాలేజ్ గురించి చెప్పాలి అంటే ఒక చక్కని వాతావరణం ఉండే కాలేజ్, అన్ని విధాల ముందంజ ఉండే కాలేజ్. ఈ రోజు రావడానికి కారణం మా ఎమ్మెల్యే గారిని చెప్పాల్సిందిగా కోరుతున్నాను. ప్రస్తావన తీసుకోవాలని ఏ గ్రేడ్ రావడం జరిగింది. ఉంటుంది. Mostly all the H Rs from various companies to this college, ఎందుకంటే వాళ్ళు ఎంతో ఓపిక.
మన పట్ల సార్కి ప్రత్యేకమైన అభిమానం మేము కోరుకుంటున్నాం సార్. ధన్యవాదాలు. ఇప్పుడు నగర మేయర్ అముదా గారు రెండు మాటలు.
ఈరోజు జాబ్ మేళాకి ముఖ్య అతిథిగా విచ్చేసి, అదేవిధంగా మన యొక్క జాబ్ చేతుల మీదుగా ప్రదానం చేస్తున్నటువంటి ప్రజానాయకులు, నిజమైన సేవకులు, జీజే నైపుణ్యంపై శ్రద్ధ చూపెడుతున్నటువంటి మన గుర్తించి నియోజకవర్గంలో ప్రత్యేకంగా జాబ్ మేళా నిర్వాహకుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు.
లేట్ అయింది కాబట్టి మీ అందరినీ కాసేపు వెయిట్ చేయించినందుకు క్షమించాలి. ముఖ్యంగా ఈరోజు ఈ మెగా జాబ్ కార్యక్రమాన్ని పీవీకేఎన్లో నిర్వహించిన హెచ్ఆర్లందరికీ కూడా, ఎవరైతే ఇవాళ thousand twenty six companies thousand మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే విధంగా ఎవరైతే కంపెనీ హెచ్ఆర్స్ అందరూ వచ్చి ఇక్కడ పాల్గొన్నారో వారందరికీ కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు. ఏవైతే ఈరోజు ఈ కంపెనీలు H D B bank, H D F C bank, Axis bank and Doctor Reddy labs, Doctor Reddy foundation and Doctor Reddy foundations grow youth, ఇలా అన్ని కంపెనీలు ఏవైతే ఇక్కడ వచ్చి పాల్గొని Muthoot finance, master minds and Paytm, Navabharat fertilizers limited, ఇలా అనేక సంస్థలు ద్వారా ఏదైతే హెచ్ఆర్లు ఇక్కడ వచ్చి మా చిత్తూరు నియోజకవర్గంలోని యువతకి ఉద్యోగాలు కల్పించారో వారందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మన చిత్తూరులో రాబోయే రోజుల్లో అనేక కంపెనీలు మ్యాక్సిమం మీరు ఏవైతే ఈ Apollo pharmacy limited, Reddy laboratories foundation, doctor Reddy's, ఇలా ఏవైతే ఇప్పుడు మెడికల్ వైపు, బ్యాంకింగ్ సెక్టర్ వైపు వచ్చాయో రేపు సార్ వచ్చేటప్పటికి లాజిస్టిక్స్, ఇండస్ట్రీస్ వైపు కూడా మెగా జాబ్ మేళా జరిగే విధంగా ఇక్కడే పార్టిసిపేట్ చేసే విధంగా ఆర్గనైజ్ చేస్తాం. మీ అందరికీ కూడా ఇక పైన ఏ ఒక్క చెన్నై, హైదరాబాదు, బెంగళూరు పోయే అవసరం లేకుండా మీరు ఎక్కడ పుట్టి పెరిగారో అక్కడే కూడా మీ తల్లిదండ్రులతో ఉద్యోగం చేసుకునే విధానంగా అనేక ప్రణాళికలు చేపట్టబోతున్నాం. కాబట్టి ఇక్కడ ఎవరైతే చిత్తూరు నియోజకవర్గమే కాదు, చిత్తూరు జిల్లాకు సంబంధించి యువత ఎవరైతే ఉండారో మీరందరికీ కూడా ఈ హెడ్ క్వార్టర్స్ చిత్తూరు నియోజకవర్గం రానున్న రోజుల్లో ఉద్యోగాలతో మీకు ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం, అంటే తల్లిదండ్రులతో పాటు మీ స్నేహితులతో కలిసి ఇక్కడే ఉద్యోగం చేసుకునే విధంగా మన ముఖ్యమంత్రి గారు ఏదైతే శ్రీ సిటీ అలాగే అక్కడ వైజాగ్ దగ్గర డెవలప్ చేస్తున్నారో, మనకు కూడా అదే విధంగా ఇక్కడ సిఎంసి దగ్గర టెక్స్టైల్స్ పార్క్ కావచ్చు, డిఎస్ఆర్ బైక్స్ కావచ్చు, ఇంకా Cadbury milk products ice creams కావచ్చు, లేదా ఇంకా చాక్లెట్స్ కావచ్చు, చాలా వరకు ఒక పది నుండి పదిహేను కంపెనీలు మనకి ఇక్కడే వస్తాయి. రానున్న ముప్పై నెలలు గడువు తీసుకుంటారు. థర్టీ మంత్స్ లోపల చిత్తూరు నియోజకవర్గంలో ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇక్కడే ఉద్యోగాలు వచ్చే విధంగా, ఇక్కడ ఉన్న వారికే ఉద్యోగాలు ఇవ్వాల్సిన విధంగా నేను కూడా కృషి చేస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.